హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను కాల్ కిలో రొయ్యల కూర కోసం మూడు టమోటా, ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి తీసుకుని సన్నగా తరిగి పక్కన ఉంచుకున్నాను. మసాలా పేస్ట్ కోసం అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, చెక్క మొగ్గ, మిరియాలు, యాలకులు తీసుకుని మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి ఆయిల్ హీట్ చేసుకుని రొయ్యలు వేసి బాగా వేపుతున్నాను. రొయ్యలన్నీ బాగా వేగిన తర్వాత వీటన్నిటిని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మీకు కనుక ఇష్టం లేనట్లయితే సపరేట్గా ఆయిల్ వేసుకుని ఫ్రెష్గా మళ్ళీ టమోటా అలాగే ఉల్లిపాయ ప్యూరీని వేసి కలుపుకోవచ్చు. నేనైతే సేమ్ ఆయిల్లో ఫ్రై చేస్తున్నానండి. ఈ విధంగా టమోటా ఉల్లిపాయ గుజ్జుతో పాటు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసి రొయ్యలు వేసి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుంటున్నాను. అన్నీ ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుంటున్నాను. అదేవిధంగా కారం వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చి ఇందులో తగినన్ని నీళ్ళు వేసుకుంటున్నానండి. ఈ కూరలోకి కొంచెం నీళ్ళు అయితే కనుక సరిపోతాయి. ఈ విధంగా ఉడికిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండి దింపేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్నట్లయితే కనుక కొంచెం కూరతోనే ఎక్కువ అన్నం తినేయచ్చండి. ఒకసారి ట్రై చేయండి. Thank you so much.